Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ మంచిగా రాఖీలు కట్టుకుంటున్నారా? సూపర్ సూపర్గా ఈవినింగ్ దాకా సెలబ్రేషన్ చేసుకుంటారు. ఎప్పుడైనా కట్టొచ్చు, ఇబ్బంది ఏం లేదు ఈ నెలలో. సూపర్ అండి. ఇవాళ అయితే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ సెట్ లాస్ట్ టైం ఈ సెట్ చూపించానండి. అసలు ఈ సెట్ చూపించిన వీడియో మహత్యమేమోనండి, ఎంతమంది ఆర్డర్స్ చేసుకున్నారంటే అంతమంది ఆర్డర్స్ చేసుకున్నారండి. వాళ్ళందరి వాళ్ళందరి కోసం అంటే ఇప్పుడు ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ ఎలా వాడాలో నేను చెప్పాలి కదండి. చెప్పాలి అంటే అందరికి ఒక్కొక్కసారి చెప్తే నాకు ఎంత టైం వేస్ట్ అవుతుందండి. అంటే టైం సరిపోదు, వేస్ట్ అని అనకూడదు, సరిపోదు. కాబట్టి నేను వీడియో చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఎవరైనా ఈ సెట్ ఆర్డర్ చేసుకోవాలి, ఈ సెట్ డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయండి. Two times shake, three times supplements నెల మొత్తం వస్తాయన్నమాట ఆ సెట్లో. అది అసలు ఎలా వాడాలి, ఎలా మీరు తీసుకోవాలనేది ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుందండి, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ మీరు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ స్టార్టింగ్ తీసుకుంటున్నారు. ఇలాంటి ఒక గాజు గ్లాస్ తీసుకోండి. ఇది మీకు డీమార్ట్లో దొరికిద్దండి. ఎఫ్రెష్ వచ్చేసి గ్లాస్ స్టీల్ వాటిల్లో, ప్లాస్టిక్ వాటిలో తీసుకోకూడదండి. పింగాణి వాటిలో కానీ గ్లాస్లో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఎఫ్రెష్ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. లేదంటే మీకు తాగాలని అనిపించదండి, ఇబ్బంది పడతారు మీరు చాలా. కాబట్టి ఫస్ట్ మీరు ఈ ఇది డీమార్ట్లో దొరికిద్ది మీకు జస్ట్ ఒక యాభై రూపాయలకి. ఈ గ్లాస్ ఒకటి తీసేసుకోండి. ఇందులో మీరు టూ స్పూన్స్ ఎఫ్రెష్ వేసుకోవచ్చండి. ఫస్ట్ ఇప్పుడు స్టార్టింగ్ డేది నేను చెప్తున్నాను వీడియో. అంటే ఇప్పుడు మీరు ఇప్పుడే న్యూట్రిషన్ తీసుకున్నారు నా దగ్గర నుంచి, మీకు ఇంతకుముందు న్యూట్రిషన్ తెలియదు. స్టార్టింగ్ ఎలా స్టార్ట్ చేయాలో కూడా చెప్తాను చూడండి. ఫస్ట్ లేవగానే ఎఫ్రెష్ తీసుకోవాలండి. మీకు ఏమన్నా మెడిటేషన్ ఉంది, మెడిసిన్ వాడేది ఉందంటే వాడండి. అంటే గ్యాస్ట్రిక్, థైరాయిడ్ ఉంది, అది వేసుకున్నాకే తాగండి. అంటే ఫుడ్కి ముందు ఏదైతే తీసుకోవాలో మెడిసిన్ తీసుకున్నాకే వాడండి. ఇది ఫుడ్ అనమాట, మనం ఇచ్చేది ఫుడ్, ఇది ఫుడ్ అని బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అయితే లేవగానే ఇలా ఎఫ్రెష్ తయారు చేసుకొని ఎఫ్రెష్ తాగండి. ఏం లేదు, హాట్ వాటర్ కాగబెట్టుకుంటారు, రెండు స్పూన్లు ఎఫ్రెష్ వేస్తారు, అందులో హాట్ వాటర్ పోసేస్తారు, కలిసిపోతుంది, శుభ్రంగా తాగొచ్చు. ఇది మీరు లేసాక ఫస్ట్ టైం అంటే ఇప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి ఒక్కసారి తాగండి. లేదు అంటే ఇప్పుడు మీరు ఒక మూడు రోజులు దాటింది అంటే రెండు సార్లు తాగొచ్చు. ఇంకొక నాలుగు రోజులు పది రోజులు దాటిందంటే నాలుగు సార్లు ఐదు సార్లు తాగొచ్చు. లాస్ట్కి ఎన్నిసార్లు తాగాలి అంటే ఐదు సార్లు తాగాలి మనం ఎఫ్రెష్. అది పది రోజుల్లో మీరు పెంచుకుంటూ వెళ్ళాలి. డే వన్నే తాగకూడదు, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. డే వన్ ఒక ఎఫ్రెష్ ఒక షేకే, తర్వాత రెండో రోజు ఒక ఎఫ్రెష్ ఒక షేకు, మూడో రోజు ఒక ఎఫ్రెష్ ఒక షేకు, నాలుగో రోజు నుంచి ఈవినింగ్ ఎఫ్రెష్ యాడ్ చేసుకుంటారు, ఈవినింగ్ షేక్ యాడ్ చేసుకుంటారు. ఐదో రోజు ఈవినింగ్ ఎఫ్రెష్ ఈవినింగ్ షేకు, అంటే మధ్యాహ్నం కూడా భో సాయంత్రం కూడా భోజనం చేయకుండా ఈవినింగ్ ఎఫ్రెష్ ఈవినింగ్ షేకు. అలా ఆరో రోజు, ఏడో రోజు, ఎనిమిదో రోజు. ఏడో రోజు నుంచి మీరు సప్లిమెంట్స్ యాడ్ చేసుకోవచ్చు. సెల్యులాస్ మల్టీవిటమిన్ మీకు ఈ సెట్లో ఇచ్చాను కదా, అవి మీరు ఏడో రోజు నుంచి సప్లిమెంట్స్ మల్టీవిటమిన్ సెల్యులాస్ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఎలా వేసుకోవాలి సప్లిమెంట్స్. ఉదయం షేక్ తాగేటప్పుడు వేసేసుకోండి, మధ్యాహ్నం భోజనానికి ముందు వేసుకోండి, సాయంత్రం షేక్తో పాటు వేసుకోండి. అలా వేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఎఫ్రెష్ తాగుతారు కదా, తర్వాత షేక్ తాగుతారు కదా, షేక్తో పాటు సప్లిమెంట్స్ వాడాలి. లాస్ట్లో మీకు సప్లిమెంట్స్ వీడియో కూడా నేను చూపిస్తాను.
ఇప్పుడైతే afresh afresh ఆరాంగా కూర్చొని మంచిగా తాగండి. చాలా మనకి పొట్టంతా చాలా లైట్ ఫీలింగ్ ఉంటుంది తెలుసా అండి. మీరు afresh తాగితే చాలా అంటే చాలా లైట్ ఫీలింగ్ ఉంటుంది, మంచిగా అనిపించింది మీకు ఫీలింగ్ చాలా మంచిగా అనిపించింది అనమాట. కాబట్టి afresh ఇలా అందంగా నీట్గా తయారు చేసుకొని తాగండి. మీరు హరీ బరీగా షేకులు ఎఫ్రెష్లు హడావిడిగా తాగొద్దు, నిదానంగా కూర్చొని తాగండి, ఆస్వాదిస్తూ తాగండి. ఓకేనా? afresh కంప్లీట్ అయిపోయింది. తర్వాత షేక్ ఎలా ప్రిపేర్, మీ దగ్గర షేకర్ కప్పు ఉంటే షేకర్ కప్పులు అంటే మీ దగ్గర ఏదైనా ప్రోటీన్ చేసే షేక్ కప్పు ఉంటే ఆ షేకర్ కప్పులు తీసుకోవచ్చు. లేదంటే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని అందులో two fifty M L water, cooling water పోసుకోండి. మీకు సైనస్ ప్రాబ్లం ఏదైనా కూలింగ్ వాటర్ పడద్దు అనుకుంటే నార్మల్ వాటర్ తీసుకోండి, కుండలో వాటర్ తీసుకోండి. మాకు కూలింగ్ పడిద్ది, మాకు ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటే కూలింగ్ వాటర్ తీసుకోండి. రెండు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి అందులో. తర్వాత ఫార్ములా వన్ మీకు ఏ ఫ్లేవర్ ఇచ్చా అంటే ఫార్ములాలో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, మీకు ఇచ్చిన ఫ్లేవర్ మీరు వాడుకోండి. త్రీ స్పూన్స్ వేయాలండి, మూడు స్పూన్లు. చాలామంది ఎందుకు ఫార్ములా వన్ రెండు స్పూన్లు చెబుతున్నారు, మరి వాళ్ళేం కోచ్లో వీళ్ళేం కస్టమర్లో నాకు అర్థం కావట్లేదు. కానీ ఫార్ములా వన్ మూడు స్పూన్లు వేసుకోవాలి. ప్రోటీన్ వచ్చేసి మీరు డెబ్బై కేజీలు లోపు ఉంటే ఒక్క స్పూన్ వేసుకోండి, డెబ్బై కేజీలు పైన ఉంటే రెండు స్పూన్లు వేసుకోండి. ప్రోటీన్ వచ్చేసి ఇదనమాట. మీరు డెబ్బై కేజీలు లోపు ఉంటే ఒక్క స్పూన్ వేసుకోండి, డెబ్బై కేజీలు పైన ఉంటే రెండు స్పూన్లు వాడండి. ఇది కూడా మీకు బడ్జెట్ లేదు అంటే వన్ స్పూన్తో కూడా మీరు ఆపేయచ్చు. అంటే మీరు ఎయిటీ కేజీస్ ఉన్నా మీ దగ్గర అమౌంట్ ఎక్కువ లేదు అనుకున్నప్పుడు కూడా ఒక్క స్పూన్తో మీరు ఆగొచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత షేక్ మేట్ అండి, మీరు డెబ్బై కేజీలు లోపు ఉంటే ఒక్క స్పూన్ వేసుకోండి, డెబ్బై కేజీలు పైన ఉంటే టూ స్పూన్స్ షేక్ మేట్ వేసుకోండి, కంపల్సరీ టూ స్పూన్స్. లేదు డెబ్బై కేజీలు ఉన్నామన్నా వన్ అండ్ హాఫ్ వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టండి. మిక్సీ పట్టేసి గ్లాస్లో పోసుకొని తాగేయచ్చు. ఇది తాగేటప్పుడే మీ దగ్గర cellulose multivitamin ఉంటే అది మీరు ఎన్నో రోజు నుంచి వేసుకోవాలి, ఏడో రోజు నుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఏడు రోజులు ఏం చేయాలి, ఫస్ట్ మూడు రోజులు ఒక పూట షేక్ తాగాలి, నాలుగో రోజు నుంచి ఈవినింగ్ షేక్ యాడ్ చేసుకోవాలి, తర్వాత వన్ వీక్ తర్వాత మీరు సప్లిమెంట్స్ అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా మీరు స్లోగా వెళ్ళాలి. ఒకేసారి డైటింగ్ చేసేయటం ఒకేసారి చేయొద్దు. ఏంటి ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఇవ్వాలి అనుకోండి, afresh తాగండి, షేక్ తాగండి, టిఫిన్ ఆపేసేయండి. మధ్యాహ్నం ఏం చేస్తారు, భోజనం రోజు తిన్నట్టే తినండి ఫస్ట్ మూడు రోజులు, డైటింగ్ చేయొద్దు. ఈవినింగ్ ఏం చేస్తారు, ఫ్రూట్స్ కానీ చపాతీ కానీ ఏదైనా తీసుకోవచ్చు. మీకు ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ తీసుకోండి, లేదా చపాతీ, జొన్న రొట్టె, ఉప్మా ఏదైనా మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది టిఫిన్ చేసేసి ఆపేసేయండి. ఈవినింగ్ రోజు మొత్తం మీద మీరు ప్రతి ఇరవై కేజీలకి ఒక లీటర్ వాటర్ తాగాలి. అంటే మీరు ఎనభై కేజీలు ఉంటే నాలుగు లీటర్ల వాటర్ తాగాలి. అలానే డే వన్ నుంచే తాగొద్దు, చిన్నగా అలవాటు చేసుకోండి. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు నుంచి చిన్నగా వన్ వీక్ లోపు మీరు లీటర్ రండి వాటర్కి. ఒకేసారి అంత ఎక్కువ వాటర్ తాగినా బాడీ తీసుకోదనమాట. కాబట్టి చిన్నగా వాటర్ను కూడా మీరు పెంచుకుంటూ రావాలి. అర్థమైంది కదా? ఫస్ట్ త్రీ డేస్ నార్మల్గా తినండి. మూడు రో నాలుగో రోజు నుంచి ఈవినింగ్ షేక్ యాడ్ చేసుకుంటారు కాబట్టి ఈవినింగ్ టిఫిన్ మనం ఫ్రూట్స్ అవన్నీ కట్ చేసేస్తాం. కట్ చేసేసి ఈవినింగ్ షేక్ తాగేస్తాం బ్రహ్మాండంగా. ఓకేనా? అలాగా మీరు four days, five days, six days తర్వాత మీరు లాస్ట్కి యాడ్ చేసుకోవాల్సిన సెవెంత్ డే ఈ సప్లిమెంట్స్ అనమాట. cellulose డైలీ మూడు, అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. మల్టీవిటమిన్ డైలీ మూడు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఇలా తీసుకున్నారనుకోండి, అంటే మీకు చెప్పాను ఎలా తీసుకోవాలో కూడా. ఉదయం షేక్తో, మధ్యాహ్నం భోజనానికి ముందు, సాయంత్రం షేక్తో తీసుకోవాలి.
ఇలా తీసుకుంటూ వాటర్ని పెంచుకుంటూ డైలీ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేశారు అంటే మీరు బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా నైంటీ డేస్లో సూపర్గా స్లిమ్ అయిపోతారండి. నైంటీ డేస్ ఇదే ప్రోగ్రామ్ చేస్తే మీరు మంచిగా పది నుంచి పదిహేను కేజీలు బరువు తగ్గుతారు. పది నుంచి పదిహేను కేజీలు బరువు తగ్గాలనుకుంటున్నారు, ఈ సెట్ మీకు కావాలి, నా దగ్గర మీరు న్యూట్రిషన్ తీసుకోవాలనుకుంటున్నారు, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా మీకు ఆ డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయండి. ఓకేనా? మీ పావని ఎప్పుడు అందరు మంచి కోరుకుంటుందండి, అందరికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. బాబా దయ వల్ల నేను చాలా చాలా హ్యాపీగా చాలా చాలా హాయిగా ఉన్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Bye bye.